హాయ్ అండి, welcome to our channel gujaratlo Andhra pillalu. Tasty and healthy telagapindi beerakaya కూర ఎలా చేయాలో చూద్దాం. బీరకాయలు తెలగపిండి తీసుకుంటున్నా. బీరకాయలు పొట్టు తీసేసి కొంచెం ఆయిల్లో మగ్గనిచ్చుకోవాలి. వాటర్లో అయినా ఉడకబెట్టుకోవచ్చు. ఆల్రెడీ బీరకాయలో వాటర్ ఉంటుంది కాబట్టి నేను కొంచెం ఆయిల్లో మగ్గబెడుతున్నా. మూత పెట్టి మూత తీసి చూస్తున్నా. బీరకాయలు ఆల్మోస్ట్ కుక్ అయిపోయినాయి. ఇంకా మెత్తగా అయితే బాగా పేస్ట్ అయిపోతాయి. సో ఇంక ఇలా వదిలేసి వాటర్ పోసేసుకోవడమే. ఒక కప్ తెలగపిండికి one and half cup water అయితే సరిపోతాయి. ఈ వాటర్ బాగా మరగనిచ్చుకోవాలి. తెలగపిండి అంటే చాలామంది తెలిసే ఉంటుంది. నువ్వుల నూనె పట్టించినప్పుడు మిగిలిన పిప్పి వస్తుంది కదా, దాన్ని తెలగపిండి కింద చేస్తారు. ఇది మాకు ఇక్కడ దొరకదు గుజరాత్లో. నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు నువ్వుల నూనెతో పాటు ఇది కూడా తెచ్చుకుంటా ఎప్పుడైనా వండుకోవడానికి, వండుకోవాలనిపించినప్పుడు. ఇది ఎక్కువగా బాలింతలకు పెడతా ఉంటారు. డెలివరీ అయ్యాక పొట్ట అది ఆరుతుంది అని చెప్పేసి. నువ్వుల నూనె కూడా బలం కదా, అందుకు ఎక్కువ బాలింతలకు పెడతారు. ఇంకా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. తెలగపిండి వాటర్ అంతా అయిపోయి పొడి పొడిగా అయిపోయాక ఇంకా స్టవ్ ఆపేసుకుని తాలింపుకి రెడీ చేసుకోవాలి. ఇందులో వెల్లుల్లిపాయలు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ ఉంటుంది. వెల్లుల్లి, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, మినపప్పు, కరివేపాకు వేస్తున్నా. ఇంకా నేను కారం యూజ్ చేయట్లేదు కాబట్టి ఎక్కువ ఎండుమిర్చి వేసుకుంటున్నాను. మీరు కారం వేసుకుంటే కొంచెం ఎండుమిర్చి తక్కువ వేసుకోవచ్చు. నువ్వుల నూనె తీసుకొని నువ్వుల నూనె కూడా ఎంత ఎక్కువ ఉంటే టేస్ట్ కూర అంత టేస్ట్ ఉంటుంది. కొంచెం నూనె హీట్ అయ్యాక ఫస్ట్ వెల్లుల్లి వేసేసుకుంటున్నా, తర్వాత ఎండుమిర్చి, మిగిలినవన్నీ కూడా వేసేసుకోవడమే. నువ్వుల నూనె నురగలా వస్తూ ఉంటుంది అనమాట హీట్ అవుతుంటే. ఇది calcium rich food, అందుకే బాలింతలకు అది పెడుతూ ఉంటారు. అంటే డెలివరీ తర్వాత అది వీక్ అయిపోతూ ఉంటారు కదా, కాల్షియం అది అవసరం అని చెప్పేసి మనం కాల్షియం సప్లిమెంట్స్ కూడా వాడతాం. దానికి ఆల్టర్నేట్గా ఇది కూడా వాడుకోవచ్చు. ఓన్లీ బాలింతలే తినాలని కాదు, నార్మల్గా అందరూ తింటూ ఉంటారు. మన ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరిలో అయితే ఎక్కువ మంది తింటూ ఉంటారు. తెలగపిండితో చాలా వెరైటీస్ చేసుకుంటారు. తెలగపిండి మునగాకు, తెలగపిండి బీరకాయ, తెలగపిండి రొయ్యలు, తెలగపిండి పొట్లకాయ, ఇలా చాలా వెరైటీస్ చేసుకుంటారు. కానీ కొంతమంది తినరు, కొంతమందికి చాలా బాగుంటుంది. నాకు కూడా చాలా ఇష్టం. మాకు ఇక్కడ దొరకదు కాబట్టి ఎప్పుడైనా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు తెచ్చుకుంటుంటా. Packets five rupees, ten rupees అలా ప్యాకెట్స్ అమ్ముతూ ఉంటారు. పసుపు, ఉప్పు తెలగపిండి ఉడకబెట్టినప్పుడు వేసుకోవచ్చు, లేదంటే ఇప్పుడు తాలింపు వేసాక వేసుకోవచ్చు. నేను ఫస్ట్ వేయలేదు, అందుకే ఇప్పుడు వేస్తున్నా. కారం కూడా సరిపోతుంది ఎండుమిర్చితో, లేదు అంటే ఇంకొంచెం కారం వేసుకోవడమే. టేస్టీ తెలగపిండి బీరకాయ కూర రెడీ అయిపోయింది. వెల్లుల్లి.